నేను ఇవాళ చాలా హ్యాపీగా ఉన్నాను కదా, ఎందుకు అని అనుకుంటున్నారా? నేనైతే ఇంటికి వెళ్తున్నాను కాబట్టి చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. మొత్తానికైతే ఇన్స్టిట్యూట్కి వెళ్ళిపోయిన తర్వాత ఎవ్వరు రాలేదు, మనమే ఫస్ట్ వెళ్ళిపోయాం. ఇక్కడైతే పెన్నులు కనిపించినాయి. నాకు ఒక చిన్న అంటే ఒక నాకు ఒక చిలిపి అలవాటు ఉంది గైస్. దాన్ని చిలిపి అలవాటు అనాలో దొంగ బుద్ధి అనాలో నాకు తెలియట్లేదు. ఏంటి ఇలా మాట్లాడుతుందంటే, నాకు ఎవరిదైనా పెన్నులు ఉన్నప్పుడు ఎవరిని అడిగినప్పుడు అవి నావి కావు అన్న కాసేపు చూస్తాను, అడగకపోయినా కాసేపు చూస్తాను ఎవరైనా పెన్స్ తీసుకుంటున్నారా లేదని. ఎవరు చెక్ చేయట్లేదు, వచ్చి తీసుకోవట్లేదు అంటే ఇక ఆ పెన్నులు ఎవరు చూడకుండా కామ్గా బ్యాగ్లో వేసేసుకుంటాను. అదేం బుద్ధో నాకు అర్థం కావట్లేదు. అదంతా పక్కన పెడితే మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. ఎందుకంటే నాకున్న ఫ్రెండ్ సర్కిల్ చాలా అంటే చాలా తక్కువ. నాకు టెన్త్లో ఒకటే ఫ్రెండ్ ఉన్నాడు, ఇంటర్లో ముగ్గురే ఫ్రెండ్స్ ఉన్నారు. అందులో ఒకళ్ళు మా మరదలు, మళ్ళీ తను నాకు చిన్నప్పటి నుండి తెలుసు. ఇక నాకు యూనివర్సిటీకి వచ్చిన తర్వాత నాకు ఒక ఫ్యూ మెంబర్స్ ఫ్రెండ్స్ అయ్యారు. That's around five six people అంతే. సో వాళ్ళల్లో ఒకళ్ళు నాకు వెరీ వెరీ క్లోజ్ అనమాట. తన ఫోన్కే నేను ఇక్కడ ఫింగర్ ప్రింట్ పెడుతున్నాను. ఇదైతే వీడియో కోసం చేసింది అయితే కాదు, ఎందుకంటే మా సెకండ్ ఇయర్ టైంలోనే తన ఫోన్కి నా ఫింగర్ ప్రింట్ ఉండేది. రీసెంట్గా ఫోన్ రీస్టార్ట్ అయ్యి అవన్నీ క్లియర్ అయిపోయాయంటే సో మళ్ళీ పెట్టించుకుంటుంది. తనైతే నా ఫోన్కి పెట్టదు. మరి అదేంటో మరి నాకు అర్థం కాదు. ఏమో లేండి, మా ఆప్యాయతలు ఇంతే.